హలో గాయ్స్, మళ్ళీ వచ్చేసిన అనమాట. ఏమైనా అంటే ఏం లేదు, గుడికి అయితే వెళ్తున్నాము. అందరు మా మమ్మీ ఇట్లనేమో బోనం తీసుకొని మా మమ్మీ స్కూటీ మీద వెళ్తున్నారు, మా పిన్ని మా అన్నతో వెళ్తుంది, నేను మా తమ్ముడు వాళ్ళు అయితే వెళ్తున్నాము. ఈ వీడియో అయితే తీసేది మా తమ్ముడే, కానీ వాళ్ళు వీడియోలకు రారంట. సో నేనైతే వీళ్ళతోనైతే వెళ్తున్నా, ఒక్కదాన్నే ఉన్నా. మా బిట్టగారి జొప్పు అయితే ఊసిపోయింది, వెనకకు నడుస్తుంది.
ఫ్రెండ్స్, నేనే ఫ్రెండ్స్ ఫిట్ అంటే.
బిట్టు అంటే వాడే ఫ్రెండ్స్. మంచి కొంచెం నేనైతే ఫైవ్ ఇయర్స్ తర్వాత మమ్మీ వాళ్ళ ఇంటికి రావడం అయితే నాకైతే నిజంగా చాలా నచ్చింది.
ఎందుకు ఫ్రెండ్స్ అంటే
కానీ ఇంకా నా హబ్బీ కూడా ఉంటే బాగుండని అయితే ఒక ఫీల్ అయితే ఉందన్నమాట. కానీ అదొక్కటి కూడా నిజం అవ్వాలని అయితే అనుకుంటున్నా.
మొక్కు కోరుతుంది ఫ్రెండ్స్.
అవుతుంది, తొందరలోనే అవుతుంది. సో ఇప్పుడు వరకు అయితే ఇది నా వ్లాగ్ అనమాట. మంచిగా ఉంది, నేనైతే ఫుల్ అయితే చిల్ అవుతున్నా మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర.
చిల్ ఫ్రెండ్స్.
కానీ ఒక్కటైతే ఉంది, ఏమి అని అంటే నేను బోనం ఎత్తుకోలేకపోయినా, అదొక్కటైతే ఉండిపోయింది అనమాట. ఏంటంటే మాకు సృష్టి ఉంది కదా, సో అందుకే ఎత్తుకోలేకపోయినా. కానీ మంచిగా ఉంది, ఫుల్ అయితే ఎంజాయ్ చేసిన. Chill hash tag.